U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సారే నాది.
Okay. మీకు బర్రెలక్క ఎలా పరిచయం? అసలు ఎందుకని బర్రెలక్క?
బర్లకు నామినేషన్ వేసిన తర్వాత నేను నాకు ఒక ఇండిపెండెంట్గా ఈ అమ్మాయి బాగా ధైర్యంగా ఉందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి వీడియోస్ అన్ని ఎలక్షన్ టైంలో నేను పెట్టి సపోర్ట్ చేసిన అన్న.
మీరా? ఆహా! హ్మ్.
తర్వాత నేను నామినేషన్ వేస్తున్నాను అనౌన్స్మెంట్ చేసిన తర్వాత బర్రెలక్క ఒక వీడియో చూసింది. సో మీరు కూడా ధైర్యంగా పోటీ చేయండి బాగుంటుంది అని నాకు అమ్మాయి చెప్పింది. అప్పుడప్పుడు మాట్లాడుతుంటుంది సిరి బేబీ అనే ఐడిలో ఇన్స్టాలో మాట్లాడుతుంటుంది.
ఆహా! మీ- మీతో మాట్లాడుతాను. ఓకే. రైట్.
సో ఆమెకి ఏమన్నా బాధ వచ్చినా కూడా నేను మెసేజ్ పెడుతుంటా, కూల్ ఇవంతా మామూలే రాజకీయంలో తొక్కడానికి చూస్తుంటారు భయపడద్దు.
ఓకే.
ఆ అమ్మాయి డైలాగ్ ఆ అమ్మాయికి చెప్తుంటా నేను కూడా.
ఆహా! బర్రెలక్క మీరు ధైర్యం చెప్తారనమాట. రైట్.
అంటే ఆ అమ్మాయి నాకంటే ఒక ఫైవ్ ఇయర్స్ చిన్న అమ్మాయి. సో కొంచెం నాకు వచ్చిన వేలో నేను చెప్తుంటా అనమాట.
ఆహాహా! రైట్. మరి మీరు సినిమాలు ఎందుకు యాక్ట్ చేయ చేయకూడదు?
నాకు సినిమా ఇంట్రెస్ట్ లేదన్న.
ఆహా! న్యూస్ పోలీసులు పొలిటికల్ అన్నీ అయిపోయినాయి.
రియాలిటీ అంటే సినిమాలో అంటే అది ఒక ఎవరిదన్నా జరిగినది చూపిస్తారు. నేను ఆల్రెడీ రియాలిటీ చేస్తున్నా కదా ఇక్కడ, మళ్ళీ సినిమాలో
బయటే ఫైట్ చేస్తున్నారు కదా.
రియాలిటీ వెళ్ళినప్పుడు మనం మళ్ళీ ఎందుకు వెళ్ళాలి అక్కడ?
ఓకే. రైట్. సరే అమ్మా, ఇంకో విషయం, ఇప్పుడు కేతిరెడ్డి గారి మీద నువ్వు కేసు వేయడం, అదే అలిగేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆయన నీ మీద నువ్వు ఎక్కడ ఆయనకు పోటీకి వస్తావు అని, లేదా లేదంటే ఆయన చేస్తున్న ఆయన్ని బయట పెడుతున్నావు అని చెప్పి నీ మీద భయపడి ఇట్లా దాడి చేపిస్తున్నాడు అని చెప్పి అని అంటున్నావు. మరి ఇవన్నీ నిజంగానే జరిగినాయి, నిజంగానే జరుగుతున్నాయని చెప్పని మేము నమ్మాలంటే ఏంటి ఆధారం ఏంటి అసలు?
నా ప్రతి వీడియోలో నేను ఏది నోటితో చెప్పను, ఎవిడెన్స్ చూపించే మాట్లాడతా. ఎందుకంటే ఎవిడెన్స్ లేకపోతే నా పైన పరువు నష్ట దావా వేయడా? ఆయన చదువుకున్నాడు, డిగ్రీ చదువుకున్నాడు, వేయలేడా? ఎందుకు వేయలేదు? నా మీద ఎందుకు కేసులు ఫైల్ చేయలేదు? ఆయన ఏది డైరెక్ట్గా చేయడన్నా. ఇప్పుడు ఏ కబ్జా అయినా డైరెక్ట్ చేయడు, బినామీ వీళ్ళ పేరుతో చేస్తాడు. ఇప్పుడు మినిమామిడి చెప్పినానే, అది కూడా వైసీపీ వాళ్ళు ఐదు మంది వన్ బిల్ చేయించుకున్నారు. ఎట్లా చేయించుకుంటారు? ఒక దేవుడి స్థానాన్ని దేవుడి మానాన్ని ఒక లా చట్ట ప్రకారంగా ఉంది, అది దేవుని ఎవరు కబ్జా చేయలేరు అనమాట. సో వాళ్ళ వాళ్ళే కదా చేసినది బినామీలు, అక్కడ తెలిసిపోతుంది ఇండైరెక్ట్ కబ్జానే. ఇంకో ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేరే బీరే సోమశేఖర్ అన్న అన్న ఉన్నాడు, వాళ్ళ నాన్న ఆరు ఎకరాలు కొని పెట్టిండే, వాళ్ళ నాన్న చనిపోయినాడు. దాన్ని ఏదో దానికి సంబంధించింది దాన్ని ల్యాండ్ అమ్మాలని చూస్తే మేము ఒక కోటి ఇస్తాము. నా ఇన్స్టాగ్రామ్లో అయితే కింద కాల్ రికార్డు కూడా ఉన్నాయి, దాంట్లో కేతిరెడ్డి మాట్లాడిన రికార్డు కూడా ఉంది. దాంట్లో ఎంఆర్ఓ సంబంధించిన వాళ్ళు విఆర్ వాళ్ళు ఉంటారు కదా, మేము ఇచ్చినది తీసుకొని పోరా, లేకపోతే మేము చంపేస్తాం అండ్ డైరెక్ట్గా ఆడియోలు కూడా మేము ఎలక్షన్ టైంలో దాన్ని అతన్ని నేను ఇంటర్వ్యూ చేసి మరీ వదిలినా. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో సపోర్ట్ చేసినట్లు మా ఆంధ్రాలో మీడియా సపోర్ట్ చేయదన్న.
అదేంటి?
అది మరి ఎందుకు మా మా ధర్మవరం పట్టిన దరిద్రం ఏందో తెలియదు కానీ ధర్మవరంలో మాత్రమే అట్లా, మిగతా మిగతా ఏరియాలో చేస్తారు. కానీ ఇప్పుడు ధర్మవరంలో ఇప్పుడు బర్రెలక్క కానీ మిగతా ఇండిపెండెంట్లో పోటీ చేసినప్పుడు ఇక్కడ ఎట్లా సపోర్ట్ చేసినారు, కనీసం మేము పోటీ చేస్తున్నట్లు కూడా చూపిలే మాకు మీడియా వాళ్ళు. అంత దరిద్రం అంటే దరిద్రం మాకు అంత ధర్మవరంలో మీడియా.
మీడియా వాళ్ళు అంటున్నావు, మరి నువ్వు మీడియాలో అక్కడే పనిచేశానని చెప్పని అంటున్నావు మరి.
అవును మరి నేను అదే చెప్తున్నా కదా, ధర్మవరంలో మీడియా వాళ్ళు చూపించనివి దాచిపెట్టారు, నేను బయటికి తీసుకొస్తా ప్రతి ఒక్కటి.
ఓహో, మీడియా వాళ్ళు చూపించినవన్నీ కూడా మీరు తీసుకొస్తారా?
నేను తీసుకొస్తా బయటికి.
ఓకే.
వాళ్ళతో సమానంగానే వాళ్ళు ఎట్లుంటదంటే ఆడ రాజకీయంగా ఇప్పుడు ఎవరన్నా ఒక న్యూస్ తీసుకొచ్చారంటే యాంటీగా కేతిరెడ్డికి నైట్కి నైట్కి నలుగురు నలుగురు ఇంటికి పోయి మిందికి పోయి కొడతారనమాట. ఒక కేతిరెడ్డి ఒక వంద మందిని గూండాలను సాకుతున్నాడు బయట. అట్లా వాళ్ళు భయపడి రాయలేరు అనమాట. నాకేం భయం, నేనంటేనే భయపడే కేతిరెడ్డి, నాకేం భయం.
కేతిరెడ్డినే భయపడుతున్నారు, రైట్. అంటే మీ దగ్గర కూడా ఏమైనా గుండాలు ఉన్నారా మరి?
అందుకే నేను నాకేం లేదు, నా ధైర్యమే నా భయం, నా ధైర్యం, నా ధైర్యమే నా ధైర్యం అంతే.
ఆహా, మీ ధైర్యం మీ ధైర్యం. Okay, right.
Family పరంగా కూడా ఇబ్బంది పెట్టినాడు, అయినా నేను ఎదుర్కొన్నా. ఇప్పుడు నిలబడినా కదా, ఇప్పుడు అన్ని నిలబడుకున్నా కాబట్టి ఎక్కడికి పోయినా ఈ అమ్మ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ధైర్యంగా నిలబడింది అంటారు జనాలు. లేకపోతే ఎందుకంటారన్న?
అదే అదే. మరి ఇంత ఇంత స్ట్రాంగ్ ఇంత ధైర్యంగా ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఇప్పుడైనా రాఘవేంద్ర మీకు వచ్చి సపోర్ట్ చేస్తాడని చెప్పని అనుకుంటున్నారా?
నేను రాఘవేంద్ర సపోర్ట్ అయితే నేను కోరుకోలేదన్నా. నేను ఒకటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నాదైతే ఎలా సొసైటీలో చాలా జరుగుతున్నాయి, అది అయిపోయింది. ప్రతి ఒక్కరు నాకెందుకులే సరేలే అయిపోయిందిలే అని అయిపోతే ఇట్లనే పోతా ఉంటుంది. ఒక్కరన్నా బయటకు వచ్చి ఫైట్ చేస్తే, ఇప్పుడు నేను చేస్తున్నా రాఘవేంద్రకి పర్టికులర్ పనిష్మెంట్ జరిగితే ఏదో ఒకటి, మిగతా వాళ్ళు ఓ రాఘవేంద్రని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలి, ఎట్లా అవ్వాలి, ఆయనలాగా చేస్తే మనకి ఇట్లా అవుతుందిరా గతి, సో రాఘవేంద్రలాగా మనం చేయకూడదు అనేది జనాల్లో ఒక గుణపాఠం రావాలనే ఉద్దేశంతో నా స్టోరీ నుంచి నేను మొదలు పెట్టాను.